Hi friends, welcome back to our channel. Friends, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మ్యాటర్ ఏంటంటే, చాలామంది కామెంట్లో అడుగుతున్నారు ఫ్రెండ్స్, అన్న culter ఎప్పుడు పోసుకోవాలి, ఏ విధంగా పోసుకోవాలని అడుగుతున్నారు. వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. culter ఏ విధంగా పోసుకోవాలన్నది ఈ వీడియోలో మొత్తం ఉంటుంది. వీడియో మాత్రం చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ అండ్ షేర్ మాత్రం తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక చూడండి, మనం ఫస్ట్ culter పోసుకోకన్నా ముందు ఏం చేయాలంటే ఫస్ట్ ఇట్లా పాద గుంతలు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, చెట్టు చుట్టూ నాలుగు గుంతలు తీసుకోవాలి. ఒకటి, ఇగో ఇక్కడ రెండు, ఇంకో అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, మొత్తం నాలుగు గుంతలు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఇట్లా నాలుగు గుంతలు తీసుకొని ఈ చెట్టుకు culter పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇక ఏరు అనేది ఇట్లా దిగాలి. ఇక్కడ తెగింది చూడండి, ఇట్లా ఏళ్ళు దిగాలి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క గుంతలో తెగింటాయి చూడండి. ఈ సన్న సన్న ఏర్లు ఉన్నాయి, ఇంకో చూసింటారు కదా. ఈ విధంగా ఏర్లు తెగితే మనం మందు పోస్తే చెట్టు అనేది తొందరగా గుంజుకుంటుంది ఫ్రెండ్స్. మందు అనేది తొందరగా గుంజుకుంటుంది. ఇక్కడ చూడండి, ఇంకా ప్రతి ఒక్క గుంతలో ఈ విధంగా ఏళ్ళు దిగేటట్టు చూసుకోవాలి ఫ్రెండ్స్. ఏళ్ళు దిగకపోతే లాభం లేదు మళ్ళీ మనకు. ఏళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ దిగాలి. ఇంకా ఈ గుంతలో చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ మనం చేసుకోవాల్సింది ఈ గుంతలు నాలుగు చెట్టు చెట్టుకు నాలుగు గుంతలు కొట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా కొట్టుకున్న తర్వాత culter పోసుకోవాలి. culter ఏ విధంగా ఎంత ఎంఎల్ పోసుకోవాలంటే, ఇప్పుడు ఇంతకుముందు ఈ చెట్లకు twenty five twenty five M L పోసుకున్నాం friends. ఒక చెట్టుకు culter వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఎంఎల్, ఒక ట్వంటీ లీటర్స్లో ట్వంటీ ఫైవ్ ఎంఎల్ కలిపి పోసుకున్నాము. ఇప్పుడైతే డోసు పెంచాలి. ప్రతి సంవత్సరం డోసు పెంచుకుంటా పెంచుకుంటా పోవాలి కాబట్టి ఈసారి డోసు పెంచినాం ఫ్రెండ్స్. ఇంతకుముందు పోయిన సంవత్సరం ట్వంటీ ఫైవ్ ఎంఎల్ పోసినాము, ఇప్పుడు ఫిఫ్టీ ఎంఎల్ పోసుకోవాలి. దీనికి ఫిఫ్టీ ఎంఎల్ పోస్తున్నాము. ఫిఫ్టీ ఎంఎల్ కూడా ట్వంటీ లీటర్ వాటర్లో కలుపుకొని ఆ చెట్టుకు నాలుగు గుంతలు ఉన్నాయి కదా, ఈ నాలుగు గుంతల లోపల ఆ మందు అనేది పోసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా పోసుకుంటే మన క్రాప్ అనేది అప్పటికి తొందరగా వస్తుంది. ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పోసుకోవాలంటే, ఇప్పుడు మనం జూన్ నుంచి, ఇప్పుడు జూన్ స్టార్ట్ అయింది కదా ఫ్రెండ్స్, జూన్ ఫస్ట్ నుంచి కాయలు దింపంగా జూన్ ఫస్ట్ నుంచి జూలై లాస్ట్ వరకు పోసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత పోసుకుంటే కూడా మనకు లాభం లేదు, అది క్రాప్ అనేది తొందరగా రాదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఎంత తొందరగా పోసుకుంటే మన క్రాప్ అనేది అప్పుడు అంత తొందరగా వస్తుంది ఫ్రెండ్స్. పూత కూడా తొందరగా వచ్చి ఖాతా కాయడానికి అవకాశం ఉంటుంది. ఆ మందు కూడా ఏ విధంగా పోస్తున్నాం అనేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడు పోయి ఏం కాదు పోయి ఫ్రెండ్స్. ఇక చూడండి, ఈ డ్రమ్ముల రెండు వందల లీటర్లు ఉంటాయి. రెండు వందల లీటర్ లీటర్ల నీళ్ళకు ఒక లీటరు మందు అనేది కలుపుకోవాలి మనము. చూడండి, ఈ డ్రమ్ము రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై లీటర్లు ఉంటుంది కాబట్టి యాభై లీటర్లు కలుపుకోలేము నీళ్ళు. అందుకోసం అని చెప్పి రెండు వందల లీటర్లు కలుపుకున్నాము. కలుపుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఒకసారి చూడండి,
రెండు కొంత నాలుగు ఐదు డ్రమ్ములకు సరిపోతే
సరిపోతాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు లైన్లు ఉన్నాయి కదా ఇంకా.
వీటి వరకు వస్తాయి డ్రమ్ములు. వీటి వరకు రెండు డ్రమ్ములు వస్తాయి.
చూడండి, ఈ విధంగా కలిపినాం కదా. కలుపుకున్న తర్వాత దీన్ని బాగా ఒకటి ఏమైనా కట్టెన ఏమైనా పెట్టి బాగా కలుపుకోవాలి. కలుపుకొని చెట్టుకు ఇరవై లీటర్ల ఈ మందు పోయలే ఫ్రెండ్స్. ఈ నాలుగు గుంతలు ఉన్నాయి కదా చూడండి, ఈ నాలుగు గుంతల లోపల ఇరవై లీటర్ల మందు పోయలే. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇక చూడండి, మేము తీసుకున్నటువంటి culter డబ్బా ఇది. ఒకసారి చూడండి, ఇందుట్లో కూడా ఈ కల్టర్లో కూడా నాలుగు రకాల ఉంటాయి ఫ్రెండ్స్. మనకు పద్దెనిమిది వందల నుంచి ఐదు వేల వరకు ఉంటుంది ఒక్క డబ్బా, ఒక్క లీటరు. ఈ డబ్బా వచ్చేసి మనకు రెండు వేల మూడు వందలకు వచ్చింది ఫ్రెండ్. మనకు ఇది దీని పర్సంటేజ్ ఎంత అంటే ట్వంటీ త్రీ పర్సెంట్ ఉంది. ఇది మనకు డోస్ అనేది ఎక్కువ లేదన్నట్లు, ఈ మందు లోపల డోస్ అనేది ఎక్కువ లేదు కాబట్టి మేము మా ఒక్క చెట్టుకు ఫిఫ్టీ ఎంఎల్ వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. దానికి దానికి సరిపోతుంది. అదేవిధంగా అడుగు మందులు కూడా వేస్తున్నాము. అడుగు మందులు కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు culter కూడా ఏ విధంగా పోస్తున్నాం అనేది కడవలతో కడవల ద్వారా మేము పోస్తున్నాము, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, పర్టికులర్గా ఒకసారి ఈ మందు చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను. కల్టర్లో కూడా నాలుగు రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. culter అంటే culter ఉంటుంది. culter culter అంటే అసలైన culter అంటే ఐదు వేలు ఫ్రెండ్స్. అది ఆ మందు వేసినామనుకో వర్షాకాలం మనకు ఎండాకాలంలో నీళ్ళు కూడా బోర్లలో తక్కువైనాయి అనుకో చెట్లు మొత్తం మొత్తానికే ఎండిపోతాయి అవి. అందుకోసమని అంత డోసేజ్ మందు మాత్రం మనం వేసుకోవద్దు. మనం ఈ తక్కువ రేటు మందులే వేసుకుంటే ఈడికైనా క్రాప్ బాగానే వస్తుంది. ఇంతకుముందు వేసినాం కాబట్టి చెప్తున్నా, క్రాప్ బాగానే వచ్చింది. ఇంతకుముందు వాడినాం ఇవి బుడాలకే వచ్చింది ఫ్రెండ్స్, మొత్తం పూత అనేది బుడాలకే వచ్చింది. అందుకోసమే నిరుడు వా ఏ మందులు వేసుకున్నామో ఇప్పుడు కూడా అదే మందులు వేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక చూడండి మందులు నింపుకుంటున్నాం. నాలుగు గుంత లోపల పోసుకోవాలి ఫ్రెండ్స్, నిండా ఒక కడవ. ఇక చూడండి ఈ విధంగా పోసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇవి ఈ మట్టి అనేది పూడ్చేయలే ఫ్రెండ్స్, అట్లే పెట్టకుండా మట్టి అనేది మళ్ళీ పూడ్చేయలే, గుంత పూడ్చేయలే. చూడండి ఇక
మాది జర యూట్యూబ్లో బాగా
చూడండి ఫ్రెండ్స్, ట్వంటీ లీటర్ వాటర్ ఒక చెట్టుకు పోయాలి ఫ్రెండ్స్. ట్వంటీ లీటర్ వాటర్ మందు కలిపినటువంటి మందు ఒక చెట్టుకు పోయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక చూసిండ్రు కదా culter ఏ విధంగా పోసినామో. culter పోసుకున్నాక కూడా ఖచ్చితంగా అడుగు మందు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, అడుగు మందులు అయితే కంపల్సరీ వేసుకోవాలి. ఒక చెట్టుకు వచ్చేసి ఐదు కిలోలు వేసుకుంటున్నాం మేము. మేము ఏ ఏ మందులు తెచ్చుకున్నామంటే ఒక యూరియా, చూడండి ఇక్కడ యూరియా వేసుకున్నాము. Urea, grow plus, అదేవిధంగా భూ ఔషధని ఈ మందు వేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ మూడు రకాల మందులు అన్నీ కలుపుకొని చెట్టుకు ఐదు కిలోల చెప్పున వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మందు అయితే అది ఏ విధంగా వేస్తామన్నది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మొత్తం మందు కలుపుకోమ అయిపోయినాక అది ఏ విధంగా వేస్తామో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక చూడండి,
ఇట్లా వేసినాక టిల్లర్తో బుడేయాలని చెప్పు.
చెట్టుకు ఐదు ఐదు కిలోలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా పోసుకోవాలి చెట్టు చుట్టూ. ఇప్పుడు మనకి ఈ కుండి ఉంది కదా, ఈ కుండి లోపల పోసుకోవాలి మొత్తము. చెట్టుకు ఐదు కిలోలు పోసుకోవాలి ఫ్రెండ్స్. ఒక్క చెట్టుకు ఐదు కిలోలు పోసుకుంటున్నాం. ఇక చూడండి, ఈ culter ఇంకా మింగం లేదు, వర్షం బాగా పడ్డది కాబట్టి భూమి పదును ఎక్కువ ఉంది, అందుకోసమని culter మింగలేదు ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఈ విధంగా పోసుకుంటున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ పోసినవి కూడా చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక చూసిండ్రు కదా, మొత్తానికైతే culter పోసుకోం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. culter ఏ విధంగా పోసినాం అనేది మొత్తం చూపించాను కదా వీడియోలో, మళ్ళీ ఒకసారి చెప్తాను వినండి ఫ్రెండ్స్. ఏంటంటే ఇప్పుడు మేము వచ్చేసి ఇరవై లీటర్ల నీటి లోపల ఫిఫ్టీ ఎంఎల్ culter అనేది కలుపుకున్నాం ఫ్రెండ్స్. ఇరవై రూపాయ ఇరవై లీటర్ల నీటి లోపల ఫిఫ్టీ ఎంఎల్ కలుపుకొని చెట్టుకు అనేది నాలుగు గుంతలు తీసుకొని ఆ గుంతలలో పోసుకున్నాం ఫ్రెండ్స్. అదేవిధంగా అడుగు మందు చెప్పినా కదా ఇంతకుముందు, గ్రో ప్లస్, యూరియా, భూ ఔషధని ఈ మూడుగా మిక్స్ చేసుకొని ఒక్కొక్క చెట్టుకు ఐదు కిలోల చొప్పున వేసుకున్నాము. ఈ చెట్లకైతే ఆ విధంగా వేసుకున్నాము. పోయినసారి అయితేనేమో ట్వంటీ ఫైవ్ ఎంఎల్, ఇది నెక్స్ట్ ఇది సెకండ్ డోస్ ఫ్రెండ్స్, అందుకోసమనే ఎక్కువ వేసుకున్నాము. ఫస్ట్ డోస్ ఏం చేసినామంటే ఇంతకుముందు ఇంతకుముందు సంవత్సరం ట్వంటీ ఫైవ్ ఎంఎల్ ఫిఫ్టీన్ లీటర్స్లో కలుపుకొని ఫిఫ్టీన్ లీటర్స్ వాటర్స్లో కలుపుకొని ఈ చెట్లకు అనేది పోసినాము. క్రాప్ అయితే చాలా చాలా బాగా వచ్చింది, బుడాలకే కాసింది ఫ్రెండ్స్ మందు పోసుకున్నందుకు. అదేవిధంగా అడుగు మందు వచ్చేసి సేమ్ యూరియా, గ్రో ప్లస్, భూ ఔషధి ఈ మూడు మిక్స్ చేసుకొని చెట్టుకు మూడు కిలోలు అనేది పోయినసారి పోసుకోనకమైంది కింది సంవత్సరం. ఈ సంవత్సరం కొంచెం డోస్ ఎక్కువ పెంచినాం, పోత కొద్దికి పోత కొద్దికి డోస్ ఎక్కువ పెంచుకోవాలి కాబట్టి డోస్ ఎక్కువ పెంచుకున్నాం ఫ్రెండ్స్. మొత్తానికైతే అయిపోయింది. ఎవరైనా culter పోసుకోవాలనుకుంటే, culter పోసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఇప్పటి నుంచి culter పోసుకున్నది ఒక లెక్క, ఇప్పుడు నేను చెప్పబోయేది ఒక లెక్క ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్తాను మీకు. culter ఎందుకోసం పోసుకోవాలి, ఏ చెట్లకు పోసుకోవాలి, ఎంత ఏజ్ చెట్లకు పోసుకోవాలి అనేది చెప్తాను కాబట్టి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. మనం culter అనేది ఎప్పుడు పోసుకోవాలంటే మనకి చెట్లు అవసరం లేవు, ఇక ఈ చెట్లు నాకు అవసరం లేవు అనుకున్న సమయంలో మాత్రమే చెట్లకు culter పోసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు చెట్లు ఈ చెట్ల మీద ఆధారం ఉన్న నాకు ఈ చెట్లు క్రాప్ కావాలంటే culter పోసుకోకండి. ఎందుకోసం అంటే culter పోసిన తర్వాత నీరు బాగా పెట్టాలి ఫ్రెండ్స్. మరి ఎండాకాలంలో నీరు చాలా అధికంగా పెట్టాలి, లేకపోతే చెట్టుకు హీట్ ఎక్కువ అయ్యి చెట్టు అనేది చచ్చిపోవడం చనిపోతాయి ఫ్రెండ్స్, ఎండిపోతాయి, మొత్తానికి ఎండిపోతాయి. అది ఎందుకోసం ఎండిపోతాయి అంటే హీట్ ఎక్కువ ఉంటుంది, చాలా అంటే చాలా హీట్ ఉంటుంది. మనం సూదులు ఇచ్చి మనం ఇప్పుడు హైబ్రిడ్ లేకల ఫ్రెండ్స్, ఇది మందు పోసుకోమంటే సహజంగా కాసలేవు అవి, మనం మందులు పోసి కాపేసుకుంటున్నాం కాబట్టి హీట్ ఎక్కువ ఉంటుంది. అందుకోసమనే ఎండా వర్ష ఎండాకాలంలో నీళ్లు తక్కువ ఉన్న వాళ్ళు మాత్రం culter పోసుకోకండి. ఎందుకోసం చెప్తున్నానంటే చచ్చిపోతాయి చెట్లు. ఎండ మా ఎండాకాలంలో ఒక తడి తక్కువ పెట్టినా అని కూడా దానికి మన వర్షానికి పెట్టినట్లు పెట్టాలి ఇక ఎండాకాలంలో. ఎందుకోసం అంటే హీట్ ఎక్కువ ఉంటుంది. ఇది హీట్ వల్ల మనకు పూత అనేది తొందరగా వచ్చి క్రాప్ అధికంగా కాస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా. అదేవిధంగా ఏ సంవత్సరం చెట్లకు పోసుకోవాలి culter, ఓకేనా. ఏ సంవత్సరం పోసుకోవాలంటే మనం మినిమం ఒక పదహారు సంవత్సరాల చెట్టు, మనకు పదహారు సంవత్సరాలు చెట్టు పెట్టి పదహారు సంవత్సరాలు అయిన తర్వాత అటువంటి చెట్లకు మాత్రమే మనం culter పోసుకోవాలి ఫ్రెండ్స్. అంతకన్నా చిన్న చెట్లకు పదహారు సంవత్సరాల నుంచి చిన్న చెట్లకు కింది స్థాయి చిన్న చెట్లకు మాత్రం culter పోసుకోవద్దు. ఎందుకంటే ఈ culter పోసినామంటే కాపు రాదు ఫ్రెండ్స్. ఇక ఒక ఐదు సంవత్సరాలు వస్తుంది క్రాప్ అంతే. ఐదు సంవత్సరాలు వస్తుంది, ఫస్ట్ బాగా వస్తుంది, తర్వాత బాగా వస్తుంది, మూడోసారి ఇంకా కొద్దిగా బాగా వస్తుంది, నాలుగోసారి కొద్దిగా తక్కువ అవుతుంది, ఐదోసారి కూడా లైట్గా వస్తుంది culter పోస్తే. ఆరోసారి అనేది క్రాప్ రాదు. అప్పటికే నీకు చెట్టు అనేది మొత్తం దాని లోపల బలం అనేది ఏముండదు, చెట్టు ఎండు దశకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చెట్లు పనికిరావు. ఆ చెట్లు అనేది మళ్ళీ పీకేయలే, పీకేసి మళ్ళీ కొత్త చెట్లు పెట్టుకోవాలి తప్ప ఆ చెట్లు అనేది పనికిరావు. అందుకోసమే చెప్తున్నా, ఐదు పె చెట్టు పెట్టి ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఒక పది సంవత్సరాలు అయినటువంటి చెట్లకు కూడా మీరు culter అనేది పోసుకోకండి. culter పోస్తే చెట్లు అనేది ఖరాబ్ అవుతాయి, చెట్లు పనికిరావు ఫ్యూచర్లో, ఓకేనా. అందుకోసమే చెప్తున్నా. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరు ఎవరికైనా తోటలు ఇచ్చినట్టు అనుకో, ఎవరికైనా ఇప్పుడు పట్టుకునికి వస్తారు కదా, వాళ్ళకు మాత్రం చెప్పండి, ముందే చెప్పండి, తోట పట్టుకునేటప్పుడే చెప్పండి, culter పోయకండి మా తోటలో అని చెప్పండి. వాళ్ళని చూసుకుంటుండే నువ్వు మనకి చెప్తాం కానీ వాళ్ళు చెప్పినా కానీ కూడా వినరు ఫ్రెండ్స్. వాళ్ళు ఏదో రకంగా దాన్ని కలుపుతారు. కలిపిన తర్వాత వాళ్ళు ఒక్క సంవత్సరం పట్టుకుంటారు కాబట్టి వాళ్ళు పంట తీసుకొని వెళ్ళిపోతారు. తర్వాత సంవత్సరం క్రాప్ అనేది రాదు. ఎందుకోసం రాదంటే ఒక్కసారి మందులకు అలవాటు పడ్డది అనుకో, ఈ తోట కల్టర్కి అలవాటు పడ్డదంటే మళ్ళీ culter పోస్తేనే కాస్తుంది, లేకపోతే కాయది. నువ్వెంత చేసినా వేస్ట్, నువ్వు ఎన్ని మందులు వేసినా ఎన్ని ఎరువులు వేసినా ఎన్ని మీన్ మందులు కొట్టినా కానీ కూడా క్రాప్ రాదు ఫ్రెండ్స్. అందుకోసమే చెప్తున్నా, ఒక్కసారి కల్టర్కి అలవాటు పడ్డదనుకో ఖచ్చితంగా ప్రతి సంవత్సరం culter అనేది ఖచ్చితంగా పోసుకోవాలి. ఎందుకంటే అది మందులకు అలవాటు పడ్డది, ఆ మందులేంది క్రాప్ రాదు అది. అందుకోసమే చెప్తున్నాను ఫ్రెండ్స్, చిన్న చెట్లకు మాత్రం culter పోయకండి, పెద్ద చెట్లకు మాత్రమే పోయండి. అదేవిధంగా నీళ్లు ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే పోసుకోండి. నీళ్ళు ఎక్కువ వర్షాకాలం అయిపోయిన తర్వాత ఎండాకాలంలో నీళ్లు పెడతాం కదా, అప్పుడు ఎక్కువ ఒక వారం రోజులకు ఒక తడి పెట్టేటట్లు ఉంటేనే మీరు culter పోసుకోండి. అంతకుమించి లేకపోతే culter పోయకండి, ఎందుకంటే చెట్లు ఎండిపోతాయి, చెట్లు అనేది ఎండిపోతాయి. ఇంకొక వీడియోలో చూపిస్తా, చెట్లు ఎండిపోయినాయి culter పోసుకొని నీళ్ళు పెట్టినటువంటి తోట ఉన్నది ఒకటి, అది కూడా చూపిస్తా. చెట్లు అనేది ఎండిపోతాయి ఫ్రెండ్స్, ఓకేనా.
అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు culter పోసుకునే వాళ్ళు కూడా ఇప్పుడు ఏంది జూన్ నుంచి జూలై లాస్ట్ వరకు అంతే, జూన్ నుంచి జూలై లాస్ట్ వరకే పోసుకోవాలి ఫ్రెండ్స్. అంతకన్నా టైం దాటిందంటే ఈ culter పనిచేయదు, పని చేస్తుంది కానీ మనకు లేటుగా వస్తుంది కదా పూత, లేటుగా వస్తే మనకు లాభం లేదు, అప్పటికి రేట్లు కూడా తక్కువ ఉంటాయి. కాబట్టి నువ్వు culter ఇంత ఖర్చు పెట్టి culter పోసుకొని నీకు లేటుగా క్రాప్ వస్తే ఏం లాభం లేకుండా ఫ్రెండ్స్. అందుకే చెప్తున్నా, culter నాకు చెట్లు అవసరం లేదు, ఇక నేను చెట్లు వీకేస్తున్నా, ఇంకో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయితే చెట్లు వీకేస్తున్నా అనుకునేటువంటి వాళ్ళు మాత్రమే culter పోసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.